Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానం, today's promise.
నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే. మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. All things are possible to him that believeth. Mark chapter nine verse twenty three. దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన యందు విశ్వాసముంచువారు ధన్యులు. నీ సమస్య ఏదైనప్పటికీ, నీ వ్యాధి ఏదైనప్పటికీ, నీ బాధ ఏదైనప్పటికీ దాని నుండి నిన్ను విడిపించుటకు ఆయన శక్తిగల సమర్థుడై ఉన్నాడు. నీవు దేని విషయమై ప్రార్థిస్తున్నావో దేవుడు ఉన్నాడనియు దేవుడు నాకు విడుదల ఇస్తాడనియు నీవు నమ్మినట్లయితే ఇప్పుడే నీ జీవితంలో ఆయన గొప్ప అద్భుతము జరిగించును. నీవు నమ్మిన దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయన సమస్తము చేయగల గొప్ప దేవుడై ఉన్నాడు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యం గనుక నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను దేవుని మహిమను కనులారా చూతువు. ప్రార్థన. పరిశుద్ధ, ప్రేమ, నమ్మకము కలిగిన గొప్ప తండ్రి, మహోన్నతమైన దేవ, నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కృపగల దేవుడవు, కనికరం గల మా తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. సాంబయ్య బ్రదర్ని బట్టి ప్రార్థిస్తున్నాం. మరణ పడకలో ఉంటుండగా మీరే లేవనెత్తండి, నీ సాక్షిగా మీరే నిలబెట్టుకొనమని ప్రార్థిస్తున్నాం. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు. నీవు సమస్తము చేయగల గొప్ప దేవుడవని నమ్ముచున్నాము. మీరే కృప చూపించండి, కనికరించండి, స్వస్థపరచండి. ఈ దినమంతయు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచమని యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరం ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి. Nine double four zero double seven three eight six three.